నమస్కారం. కొత్త ఫ్రిడ్జ్, ఏసీ లేదా వాషింగ్ మెషీన్ ఇలాంటివేవైనా కొనాలనుకుంటున్నారా? మార్కెట్లో వందల ఆప్షన్స్ చూసి ఏది తీసుకోవాలో తెలియక తికమకపడుతున్నారా? సరే, ఆ కన్ఫ్యూజన్కి ఫుల్ స్టాప్ పెట్టి తెలివైన నిర్ణయం ఎలా తీసుకోవాలో ఈ విశ్లేషణలో మనం చూసేద్దాం. కరెక్టే కదా? కొత్త అప్లయన్స్ కొనడానికి వెళ్ళినప్పుడు బోలెడన్ని ఆప్షన్స్, మనకు అర్థంగాని టెక్నికల్ మాటలు, రకరకాల ఫీచర్లు, అమ్మో, తల తిరిగిపోతుంది. ఇది చాలా మందికి జరిగేదే. అయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిపుణులు వాడే ఒక సింపుల్ ఫ్రేమ్వర్క్ ఉంది. దాన్ని ఫాలో అయితే చాలు. వచ్చే కొన్ని నిమిషాల్లో ఆ పద్ధతి ఏంటో తెలుసుకుని మనకు కావాల్సిన ప్రోడక్ట్ని నమ్మకంగా ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చూద్దాం. సాధారణంగా ఒక పెద్ద అప్లయన్స్ కొనాలి అనుకోవడం ఒక పెద్ద చిక్కుముడిలో ఇరుక్కున్నట్టే ఉంటుంది కదా? ఎన్నో బ్రాండ్లు, ఎన్నెన్నో మోడళ్లు, ఏది బెస్ట్, ఏది మనకు సెట్ అవుతుంది అనే కన్ఫ్యూజన్. సో ఈ చిక్కుముడిని విప్పడానికే మనం ఈ ఫ్రేమ్వర్క్ గురించి మాట్లాడుకుంటున్నాం. సరే, ఈ ఫ్రేమ్వర్క్లో మొదటిది, ఇంకా చెప్పాలంటే అన్నిటికంటే ముఖ్యమైన స్టెప్ ఇదే. మార్కెట్లో ఏమేం ప్రాడక్ట్స్ ఉన్నాయో చూసే ముందు అసలు మనకేం కావాలో, మన అవసరాలేంటో క్లియర్గా తెలుసుకోవటం. అంటే సింపుల్గా చెప్పాలంటే మన ఇంటికి, మన అవసరాలకు సరిపోయే అప్లయన్స్ కెపాసిటీని మ్యాచ్ చేసుకోవడం అన్నమాట. జస్ట్ కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం తెలుసుకుంటే చాలు, మన ముందున్న వందల ఆప్షన్లు పదుల సంఖ్యలోకొచ్చేస్తాయి. ఇదే మనకు కరెక్ట్ ప్రొడక్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి ఒక మంచి బేస్ అవుతుంది. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఎయిర్ కండిషనర్ కొనాలనుకుంటున్నారు అనుకుందాం. ఇక్కడ చూడండి, మన గది సైజుని బట్టి ఎంత టన్నేజ్ ఏసీ కావాలో ఉంటుంది. అంతేకాదు, మన రూమ్ ఏ ఫ్లోర్లో ఉంది, దానిమీద ఎండ ఎంత పడుతుంది అనేవి కూడా ముఖ్యమే. చిన్న రూమ్కి పెద్ద ఏసీ పెట్టి కరెంట్ బిల్లు పెంచుకోవడం వేస్ట్. అలాగే పెద్ద రూమ్కి చిన్న ఏసీ పెడితే అసలు కూలింగే రాదు. ఇక వాషింగ్ మెషీన్ల విషయానికొస్తే చూడండి, మనింట్లో ఎంతమంది ఉన్నారు, వారానికి ఎన్నిసార్లు బట్టలు ఉతుకుతామనే దాన్ని బట్టి కెపాసిటీ సెలెక్ట్ చేసుకోవాలి. ఫ్యామిలీ చిన్నది, కాని వారానికి ఒక్కసారే బట్టలు ఉతుకుతామంటే పెద్ద మెషీన్ కావాలి. అదే రోజూ ఉతికే అలవాటుంటే కొంచెం చిన్నది సరిపోతుంది. Simple logic. ఇప్పుడు వాటర్ ప్యూరిఫైయర్ సంగతి చూద్దాం. ఇక్కడ మనకొచ్చే నీటి సోర్స్ ఇంకా దాని టీడీఎస్ లెవెల్ చాలా ఇంపార్టెంట్. టీడీఎస్ అంటే ఏమీ లేదు, నీటిలో కరిగి ఉన్న ఉప్పుల శాతం అన్నమాట. మనకొచ్చేది మున్సిపాలిటీ నీళ్లైతే వాటిలో టీడీఎస్ తక్కువ ఉంటుంది. సో ఒక యూవీ ప్యూరిఫైయర్ సరిపోతుంది. అదే బోర్ వాటర్ అయితే టీడీఎస్ చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా ఆర్ఓ సిస్టమ్ కావాలి. సరే, మన అవసరాలేంటో ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు రెండో స్టెప్లోకి వెళ్దాం. అదే ఫీచర్లను డీకోడ్ చేయడం. అంటే మనల్ని ఎక్కువగా కన్ఫ్యూజ్ చేసే ఆ టెక్నికల్ పదాల వెనకున్న అస్సలు అర్థమేంటో సింపుల్గా తెలుసుకోవడం.
ఈ ఇన్వర్టర్ టెక్నాలజీ అనే పదం మనం ఎప్పుడూ వింటూ ఉంటాం కదా, దాని అర్థం చాలా సింపుల్. ఇది అప్లయన్స్ మోటార్ స్పీడ్ని అవసరాన్ని బట్టి ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేస్తుంది. దీనివల్ల మూడు లాభాలు. ఒకటి, కరెంట్ బాగా ఆదా అవుతుంది. రెండు, శబ్దం చాలా తక్కువ వస్తుంది. మూడు, అప్లయన్స్ లైఫ్ కూడా పెరుగుతుంది. మనం ఇందాక మాట్లాడుకున్న ఆరో టెక్నాలజీ ఇదే, అంటే రివర్స్ ఆస్మాసిస్. ఇది నీటిలో ఎక్కువగా ఉన్న ఉప్పుల్ని, ఇతర మలినాల్ని ఫిల్టర్ చేయడానికి ఒక స్పెషల్ మెంబ్రేన్ని వాడుతుంది. అందుకే మనం మొదట మన వాటర్ టైప్ ఏంటో తెలుసుకోవడం అంత ముఖ్యమన్నమాట. ఇక వాషింగ్ మెషీన్లలో మరో పెద్ద కన్ఫ్యూజన్, ఫ్రంట్ లోడ్ తీసుకోవాలా, టాప్ లోడ్ తీసుకోవాలా అని. రెండిటికీ వాటి వాటి ప్లస్లు మైనస్లు ఉన్నాయి. చూడండి, నీళ్లు తక్కువ వాడాలి, బట్టలు పాడవకూడదు అనుకుంటే ఫ్రంట్ లోడ్ బెస్ట్. కాదు, బట్టలు వేయడం తీయడం ఈజీగా ఉండాలి, త్వరగా వాషింగ్ అయిపోవాలి అనుకుంటే టాప్ లోడ్ వైపు వెళ్ళొచ్చు. ఇక్కడ మనం ఆ రెండింటినీ పక్కపక్కన చూడొచ్చు. డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉందో కదా. ఫ్రంట్ లోడ్ బట్టల మీద చాలా జెంటిల్గా ఉంటుంది, వాటర్ కూడా సేవ్ చేస్తుంది. అదే టాప్ లోడ్ అయితే వాడకం చాలా సులభం. సో మన ప్రయారిటీ ఏంటో దాన్ని బట్టి ఎంపిక చేసుకోవాలి. ఈ రోజుల్లో వచ్చే అప్లయన్సెస్లో ఈ స్మార్ట్ ఫీచర్లు కామన్ అయిపోయాయి. వైఫై కనెక్టివిటీ, వాయిస్ కంట్రోల్ లాంటివి. వీటివల్ల మనకు కంట్రోల్ ఇంకా కన్వీనియన్స్ పెరుగుతాయి. అంటే బయట నుంచే ఫోన్తో ఏసీ ఆన్ చేయడం లేదా వాషింగ్ సైకిల్ ఎప్పుడవుతుందో చూడటం, ఇలాంటివన్నీ చేయొచ్చు. కొన్ని ఫీచర్లు లాంగ్ లైఫ్ ఇంకా మన ఆరోగ్యం మీద ఫోకస్ చేస్తాయి. ఉదాహరణకు ఈ యాంటీ కొరోజన్ కోటింగ్లు అప్లయన్స్ని తుప్పు పట్టకుండా కాపాడతాయి. అలాగే ఏసీలలో ఉండే యాంటీ వైరస్ ఫిల్టర్లు, వాషర్లలో ఉండే స్టీమ్ సైకిల్స్, ఇవన్నీ మన ఇంటి వాతావరణాన్ని క్లీన్గా, హెల్తీగా ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. ఓకే, మన అవసరాలు ఏంటో తెలుసుకున్నాం. ఫీచర్ల గురించి కూడా ఒక ఐడియా వచ్చింది. ఇక ఫైనల్ స్టెప్, అదే సరైన ఎంపిక చేసుకోవడం. అంటే మనం పెట్టే ప్రతి రూపాయికి సరైన విలువ ఎలా రాబట్టాలో చూడటం. ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. తక్కువ ధరకు దొరికేది ఎప్పుడూ బెస్ట్ వాల్యూ అవ్వాల్సిన పని లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫైవ్ స్టార్ ఏసీ మొదట్లో కొంచెం కాస్ట్లీగా అనిపించొచ్చు, కానీ లాంగ్ రన్లో అది మనకు వేల రూపాయల కరెంట్ బిల్ను మిగిలిస్తుంది. అది కదా అసలైన విలువ అంటే. అందుకే ఫైనల్ డెసిషన్ తీసుకునే ముందు ఈ పాయింట్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. బ్రాండ్ వారంటీ ఎంతిస్తున్నారు, అమ్మిన తర్వాత సర్వీస్ ఎలా ఉంది, ఇన్స్టలేషన్ ప్రాసెస్ ఈజీనా, లాంగ్ టర్మ్లో కరెంట్ ఎంత ఆదా అవుతుంది, ఇవన్నీ బేరీజు వేసుకుంటేనే మనకు వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్ దొరుకుతుంది. సరే, ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసుకున్న ఈ మొత్తం ఫ్రేమ్వర్క్ని ఇప్పుడొక సింపుల్ చెక్లిస్ట్లా చూసేద్దాం. దీన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. అంతే, చాలా సింపుల్. ఈ మూడు స్టెప్స్ ఫాలో అవడమే. స్టెప్ వన్, మన అవసరాలు తెలుసుకోవడం. స్టెప్ టూ, ఫీచర్లని అర్థం చేసుకోవడం. Step three, warranty, service, long term benefits అన్నీ చూసి ఫైనల్ చాయిస్ తీసుకోవడం. ఈ మూడు గుర్తుపెట్టుకుంటే చాలు, కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీ వచ్చేస్తుంది.
చూశారు కదా, ఈ ఫ్రేమ్వర్క్తో ఎవరైనా సరే ఒక స్మార్ట్ బయర్గా మారొచ్చు. కేవలం ఒక ప్రోడక్ట్ కొనే కస్టమర్గా కాకుండా, మనకు ఏం కావాలో తెలిసి సమాచారంతో ఒక మంచి నిర్ణయం తీసుకునేలా ఈ నాలెడ్జ్ మనకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ ఫ్రేమ్వర్క్తో నెక్స్ట్ టైం అప్లయన్స్ కొనడం అనేది ఖచ్చితంగా ఒక ఈజీ, హ్యాపీ ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా? మరి మీ ఇంటికి సరైన పర్ఫెక్ట్ మ్యాచ్ వెతకడానికి రెడీనా?